హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోకి వచ్చి రేపు మంగళవారం కదండి. ఈరోజు రేపు మంగళవారం కాబట్టి నేను చెప్పిన ప్రయోగం అనేది చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది కొలువై ఉంటుంది. నెక్స్ట్ నీ ఇల్లు ఒగ్గి వెళ్ళనన్నా వెళ్ళదు. నేను చెప్పిన వీడియో మిస్ కాకుండా ఒక్కసారి ట్రై చేయండి. రేపు అంటే సాయంత్రం 6 గంటలకి నేను చెప్పే విధంగా ఉప్పుతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనేది నీ ఇంట్లోనే ఉంటుంది. ఏమీ లేదండి, గడ్డ ఉప్పు తీసుకుందాం. ఇలా గడ్డ ఉప్పు కొంచెం తీసుకున్న తర్వాత ఆ గడ్డ ఉప్పులో పసుపు, కుంకుమ, గంధం వేసుకొని ఇలా వేసుకున్న వాటిని మనం దేవుడి గుడి దగ్గర పెట్టుకోవాలి. దేవుడి గుడి అంటే ఎవ్వరు నడని చోట మనము సాయంత్రం అంటే మంగళవారం రేపు సాయంత్రం 6 గంటల తర్వాత నేను చెప్పే వీడియో చేయండి. లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లో తాండవిస్తుంది. అప్పుల బాధలు కూడా తీరిపోతాయి, అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. అలానే మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకున్న తర్వాత మనం దేవుడి గుడిలో పెట్టుకున్న తర్వాత మనం బుధవారం పడుకున్న లేస్తాం కదండి. లేచిన తర్వాత ఈ ఉప్పు అనేది మనము మన ఇంటి చుట్టూ కూడా ఒక్కసారిగా ఈ ఉప్పును పట్టుకొని ఎంతవరకు మీ ఇల్లు ఉందంటే అంతవరకు చుట్టూ అదే పట్టుకొని తిరిగేసిన తర్వాత ఎవ్వరు నడని చోట అంటే కాలువలోనైనా, ఏరు దగ్గరైనా, లేదు చెట్టు కిందైనా ఈ ఏటమ్మా సాల్ట్ అనేది ఉప్పుని అనేది వేసేయాలండి. వేసుకున్న తర్వాత వచ్చేసిన తర్వాత మనం కాలు చేతులు కడుక్కొని మన ఇంట్లోకి రావాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అంటే మీకు అంతా మంచిగా జరుగుతుందండి. నిన్న చెప్పే విధంగా చేయడం వల్ల ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friend. Thank you for the watching.